హలో అండి, నమస్తే, welcome back to my channel Manu's kitchen and vlogs. ఈ vlog అయితే తీసి కూడా చాలా డేస్ అయిపోయింది. ఈ మధ్య వీడియోస్ ఏం పెట్టట్లేదు కాబట్టి ఇంక ఇలా చాలా డేస్ vlog అయితే ఉందన్నమాట. ఇంక ఇవన్నీ కూడా నైట్ నానబెట్టేశాను. ప్రతిరోజు అయితే బాదం అయితే అందరికీ నానబెడతాను. ఈరోజు పప్పు చేయాలి అనుకున్నాను, ఇంక అందుకే పప్పు కూడా నైటే నానబెట్టేశాను. ఈరోజు బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఇడ్లీ అనమాట. ఈ వెదర్కి అయితే అసలు ఫర్మెంటేషనే అవ్వట్లేదు. ఇంక ఇది వచ్చేసి ఇన్ఫ్యూజ్డ్ వాటర్. ఈ ఇన్ఫ్యూజ్డ్ వాటర్ని మనం రకరకాలుగా చేసుకోవచ్చు. ఏ సీజన్లో ఏమి వెజిటేబుల్స్ అవన్నీ దొరుకుతాయో, ఫ్రూట్స్ కానీ వెజిటేబుల్స్ కానీ వాటితో చేసుకోవచ్చు అనమాట. ఇంక ఇవి వచ్చేసి వంకాయలు కర్రీ చేయడానికి. వీటిని ఫ్రిడ్జ్లో పెట్టడం, మార్నింగ్ తీసి వాటర్లో వేసి అది కూల్ పోయేంతసేపు వెయిట్ చేయడం ఎందుకని చెప్పేసి ఇలా ఖరాబ్ కాకుండా అంటే వాడిపోకుండా ఉండడానికని ఒక క్లాత్లో వేసి పెట్టేశాను. ఇంకా జ్యూస్ చేయడానికి మస్క్ మెలన్ అవన్నీ కూడా రెడీ చేసి పెట్టుకున్నాను నైటే. మార్నింగ్ కొంచెం హడావిడిగా ఉండకుండా ఉంటుందన్నమాట. లేదంటే ఫ్రిడ్జ్ దగ్గరికి వెళ్ళడం అవన్నీ వెతుక్కొని రావడానికి ఈజీగా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుంది. ఇంకా ఏం కర్రీ వండాలా అని ఆలోచించుకోవడం కూడా కొంచెం టైం పడుతుంది అనమాట. ఇంక ఇవి అయితే చామాకులు, చామగడ్డలు ఇంట్లో కొన్ని ఎక్స్ట్రా ఉంటే వాటిలో పెట్టానన్నమాట. ఇంకా అవి మంచిగా ఆకులు వచ్చాయి, దాంతో అయితే పప్పు చేశాను. డిఫరెంట్ టేస్ట్ అయితే ఏం లేదు, మామూలుగా మనం పాలకూర పప్పు ఆకుకూర పప్పు చేస్తే ఎలా ఉంటుందో అలానే ఉంది. ఇంకా అవి కూడా హెల్తీ అనమాట ఆరోగ్యానికి. ఇంకా మార్నింగ్ అయితే ఫస్ట్ హనీ వాటర్ అయితే తాగేశాను. మంచిగా వాటర్ ఒకటి నిమ్మలంగా కూర్చొని మంచిగా తాగేస్తాను. ఇంకా ఆ తర్వాత మనం రన్నింగ్ రేస్ లాగా వర్క్ ఉంటుంది. ఫస్ట్ అయితే వాటర్ తాగేసాను, హనీ వాటర్. ఇంక ఇందులో పప్పు నా నైట్ నానబెట్టేశాను కదా, ఆ వాటర్ తీసేసి మళ్ళీ అదే వాటర్ ఎక్స్చేంజ్ చేంజ్ చేశాను అనమాట. ఈ వాయిస్ ఓవర్ ఇవ్వడానికని కూర్చున్నానా, అసలు కరెక్ట్గా వన్ థర్టీకి కూర్చున్నాను. ఇప్పుడు టైం వచ్చేసి టూ థర్టీ అయ్యింది. అసలు వాయిస్ ఓవర్ ఇచ్చిందే లేదు, ఏదో ఒక మిస్టేక్ అవుతుంది, మళ్ళీ తీసేస్తున్నాను. ఇంక ఇలా అయిపోతుందన్నమాట. అందుకే కొన్ని మిస్టేక్స్ అయినా కానీ ఎక్స్క్యూజ్ అయితే చేసేయండి, చాలా డేస్ అయిపోయింది వాయిస్ ఓవర్ ఇయ్యక, అందుకే మనకి రావట్లేదన్నమాట. ఇంకా ఫస్ట్ అయితే పప్పు అయితే పొయ్యి పైన పెట్టేశాను, అది అవుతూ ఉంటుంది. ఇంకా మిగతావన్నీ కూడా ప్రిపరేషన్స్ చేసుకుంటున్నాను. ఇది తీసుకొచ్చి ఒక టూ త్రీ డేస్ అయ్యింది అప్పుడు, కానీ ఎందుకో మరి అసలు పండుగానే లేదు, ఇది కచ్చగా ఉంది. ఇంకెలాగో కట్ చేసాం కదా అని చెప్పేసి చేసేస్తున్నాను అనమాట జ్యూస్. మళ్ళీ దీన్ని అక్కడ ఇక్కడ పెట్టాను అనుకోండి, నేను ముందే గజనిని మర్చిపోతాను ఫ్రిడ్జ్లో ఎక్కడో పెట్టేసి. ఆ జ్యూస్కి కావాల్సినవి రెడీ చేశాను. ఇంకా తర్వాత పాలకూరను కూడా కడిగేసి పెట్టేశాను అనమాట. ఇంకా పప్పు అయితే పొయ్యి పైన ఇలానే పెట్టేశాను, అంటే ప్రెషర్ కుక్కర్లో కాకుండా ఇలానే పెట్టేశాను అనమాట. ఇంకా పప్పు కూడా ఉడికిపోయింది, దాంట్లోకి పాలకూర వేసేస్తున్నాను. ఇలా అయితే మా అమ్మ వండుతుంది అనమాట. అంటే చాలామంది పప్పు ఆకుకూర అన్నీ అందులోనే వేసి విజిల్ పెడతారు కదా, అలాకంటే ఇలా సపరేట్గా ఉడికించి గిన్నెలో వండితే టేస్ట్ బాగుంటుంది. కాకపోతే కొంచెం టైం ఎక్కువ తీసుకుంటుంది కానీ టేస్ట్ అయితే బాగుంటుంది.
ఇంకా అలాగే అందులో ఉండే న్యూట్రియంట్స్ కూడా కొంచెం బాగుంటాయన్నమాట. అంటే మనం విజిల్ అవంతా ప్రెషర్లో పెడితే దాంట్లో ఉండేవన్నీ పోతాయంట. ఇంక ఇలా అయితే బెటర్ అనమాట. అదైతే ఉడుకుతుంది కదా, ఇంక ఈ లోపు అయితే జ్యూస్ రెడీ చేస్తున్నాను. ఇంకా అలాగే ఇడ్లీలోకి చట్నీ చేస్తున్నాను అనమాట. ఇందులో అయితే ఈసారి కొంచెం పల్లీలు, కొబ్బరి వేసాను, ఇంకా పచ్చిమిర్చి. చాలామంది నేను ఒక్కొక్కసారి వీడియోస్లలో చూస్తాను, ఈ కొబ్బరి చట్నీ కానీ పల్లి చట్నీ కానీ చేస్తే చాలా పచ్చిమిర్చి వేస్తారు, అసలు అంత కారం ఎలా తింటారో అనిపిస్తుంది. మేము కర్రీస్లో అయితే తింటాం కానీ ఈ చట్నీలలో అంతంత కారం బాగా వేస్తారు. నేను మాత్రం ఒక్క మిర్చి లేదంటే వన్ అండ్ హాఫ్ అంతే వేస్తానన్నమాట. ఇంకా అందులో వేసేసి కొంచెం ఒక్కటే ఒకటి వెల్లుల్లి కూడా వేసేసి మిక్సీ అయితే పట్టేశాను. ఇదంతా వీడియోని one point five two X L అదే టూ ఎక్స్ స్పీడ్లో పెట్టానన్నమాట. అలా అయితేనే కొంచెం బాగుంటుందని, లేకపోతే చాలా లెంతీ అయిపోతుంది. ఇదంతా కూడా మా మార్నింగ్ రొటీన్ అనమాట. మార్నింగ్ ఎవరి ఇంట్లోనైనా కానీ ఇలానే చాలా హడావిడి హడావిడిగా ఉంటుంది. నా మార్నింగ్ రొటీన్ అయితే అలా అవుతూ ఉంటుంది. ఇంకా ఏంటి విశేషాలు చెప్పండి. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఇంకా నైన్ డేస్లో కంప్లీట్ అవ్వబోతుంది. ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ మీకు ఎలా అనిపించింది అంటే బాగా అనిపించిందా, బాగా అనిపించలేదా? ఇయర్ స్టార్టింగ్లో మీరు కొన్ని అనుకుంటారు కదా, మీరు అనుకున్న గోల్స్ అన్నీ అచీవ్ చేసేసారా ఏంటి అనేది కామెంట్ చేసేయండి. ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ మీ గోల్స్ ఏంటి కామెంట్ చేసేయండి. ఇంకా నేనైతే కొన్ని అనుకుంటున్నాను ఎవ్రీ ఇయర్ లాగానే. మా సార్ నిన్ననే అన్నారనమాట, ఇంకా ఇయర్ కూడా వచ్చేస్తుంది న్యూ ఇయరు, నీ గోల్స్ ఏంటి అని. అప్పుడు ఒక నవ్వు నవ్వేసి ఇంకేం రిప్లై ఇవ్వకుండా ఉన్నాను. ఎందుకంటే ఎవ్రీ ఇయర్ ఏమేమో అనుకుంటాను, అవి ఏం జరగవు. ఇంకా మళ్ళీ చెప్పి మా ఆయనకు <laughs> తను ఎప్పుడు అంటారనమాట, ఇది చేస్తా అన్నావు అది చేస్తా అన్నావు ఏం చేయలేదు అని. ఇంకా అందుకే ఏం చెప్పలేదనమాట, గమ్ముగా ఉన్నా. మన పని మనం చేసుకుంటూ పోవాలి అంతే. ఇంకా ఈ ఇయర్ నేను అనుకున్నవి ఏంటంటే ఫస్ట్ది వచ్చేసి ఎప్పట్లాగానే ఇయర్లో అయినా కనీసం నా ఛానల్ మానిటైజేషన్ అవ్వాలి, యూట్యూబ్ నుండి కనీసం ఒక పేమెంట్ అయినా అంటే ఒక్కసారైనా యూట్యూబ్ నుండి మనీ తీసుకోవాలి, ఇంకా అది అనమాట. నెక్స్ట్ వచ్చేసి మా పిల్లలకి మంచి హెల్తీ ఫుడ్ పెట్టాలి. అంటే వాళ్ళకున్న చిన్న పొట్ట నిండడము ఏ ఫుడ్తోనైనా నిండిపోతుంది. అంటే మనం ఓన్లీ రైసే పెట్టినా నిండుతుంది, ఇంకా బయట ఫుడ్ ఏదో ఒకటి కొనిచ్చినా కానీ ఆ చిన్న పొట్ట నిండుతుంది. కానీ మనం ఇచ్చే ఫుడ్ అనేది కొంచెం హెల్తీగా వాళ్ళకు బాడీకి కావాల్సినవన్నీ కూడా అందేలాగా మంచి ఫుడ్ ఇవ్వాలి. ఇంకా అలాగే మా ఆయనకి నాకు ఆర్గ్యుమెంట్లు అయినప్పుడు మా ఆయనతో <laughs> ఆర్గ్యుమెంట్ చేయకుండా కామ్గా కూర్చోవాలి అలా అనమాట. ఇంకా నేను ఇన్ని ఇయర్స్లో ఎప్పుడు మా ఆయనతో నాకు చిన్న గొడవ అయినా కానీ అసలు నేను మా ఆయనని ఏమీ అనకపోయేదనమాట. మళ్ళీ మా ఆయనే వచ్చి సారీ చెప్పేవాళ్ళు. కానీ ఈ మధ్యలో కొంచెం మా ఆయన ఏదన్నా అంటే మళ్ళీ నిన్ను ఏదో ఒకటి అంటున్నాను, దానివల్ల చిన్న ఉన్న ఇష్యూ కూడా పెద్దగా అయిపోతుంది. అందుకని చెప్పేసి మా సార్ ఏమన్నా అన్నా కానీ ఎప్పట్లాగే మౌనంగా ఉండాలి. నేను కొన్ని టైమ్స్ అనుకుంటానన్నమాట, అసలు ఇలా గొడవలు అయ్యేటప్పుడు చెవులన్నా వినిపించకుండా ఉండాలి, లేదా నేను మూగదాన్నైనా అయిపోయి ఉంటే బాగుండేది. ఫైవ్ మినిట్స్ మనం కామ్గా ఉంటే అయిపోయే గొడవని ఇలా చాలా డేస్ దీన్ని ప్రొలాంగ్ చేసి బాధపడుతున్నాం అని అనుకుంటాను అలా. ఇంకా మా ఆయన ఏమన్నా గొడవ అదే కోపంలో అన్నా కానీ ఏమనకుండా రివర్స్ కామ్గా ఉండాలి అని అనుకుంటున్నాను. ఇంకొకటి వచ్చేసి మంచి హెల్తీ లైఫ్ స్టైల్ అయితే లీడ్ చేయాలి, ఖచ్చితంగా వాకింగ్ అయితే చేయాలి. ఇంకా అంతే, నాకున్న చిన్న ప్రపంచానికి ఈ గోల్స్ సరిపోతాయి అనమాట. నాకున్న అతిపెద్ద గోల్ ఒకటే ఒకటి, యూట్యూబ్ ఛానల్ సక్సెస్ అవ్వడం, మా పిల్లలకి హెల్తీ ఫుడ్ ఇవ్వడం, మా అమ్మాయిని మంచిగా చదివించడం అనమాట. అంటే ఏదో హోంవర్క్ చేయించడమా అంటే చేయించడం అని కాకుండా మంచిగా ఎక్స్ట్రా యాక్టివిటీస్ ఉంటాయి కదా, అవన్నీ వాటిలో జాయిన్ చేయించడం, మంచిగా చదివించడం, ఇంకా అలా చేయించాలి అనుకుంటున్నాను. అలాగే నాకు పూజ చేసేటప్పుడు శ్లోకాలు ఏం రావు, అంటే మంత్రాలు అవి, ఇంకా అవి కొన్ని నేర్చుకోవాలి. ఇంకా అలాగే మా అమ్మాయికి కొంచెం ప్రొనౌన్సియేషన్ సరిగా రాదు మా వెరోనికకి, ఇంకా తనకి బాగా కేర్ తీసుకోవాలి. ఇలాంటి శ్లోకాలు అలాంటివన్నీ నేర్పిస్తుంటే కొంచెం బాగా ఉంటుంది. ఇంకా మీకేమైనా అదే ప్రొనౌన్సియేషన్ మంచిగా చేయడానికి మీకు ఏమైనా ఐడియాస్ ఉంటే తెలిస్తే చెప్పండి. ఇంకా అలా అనమాట. కొన్ని కొన్ని చిన్న చిన్నవే కానీ లైఫ్ని ఖచ్చితంగా మనం చేంజ్ చేస్తాయి. లై ఏంటంటే హెల్తీ లైఫ్ స్టైల్, హెల్త్ ఒక్కటి సరిగ్గా ఉందనుకోండి మీరు ఏదైనా చేయగలరు, మంచిగా ఆలోచించగలరు, మంచిగా వర్క్ చేయగలరు, ఇంకా అన్నీ అనమాట. అందుకే హెల్త్ ఒక్కటి కరెక్ట్గా ఉండాలి. అది కరెక్ట్గా ఉండాలి అంటే మంచిగా ఎక్సర్సైజ్ చేయాలి, అలాగే హెల్తీ ఫుడ్ తీసుకోవాలి. ఇవి అండి నాకున్న చిన్న కోరికలు. ఈ చిన్న కోరికలతో పాటు పెద్ద కోరికలు కూడా ఉన్నాయి, కానీ అవి ఎంత ఈజీగా జరగవు. అంటే two thousand twenty five six సెవెన్లో కూడా అవి అవ్వవు. చాలా పెద్ద కోరికలు అనమాట అవి, దానికి చాలా టైం పడుతుంది. ఆ పెద్ద కోరికలు ఏంటంటే చాలామందికి ఉండే కలనే, మనకంటూ ఒక సొంతంగా ఒక అందమైన ఇల్లు ఉండాలని. ఇంకా అలాగే కారు కూడా, మేము ఎక్కడికైనా వెళ్ళాలంటే ఆ స్కూటీ పైన అస్సలు సరిపోవట్లేదు. బస్సులలో చూస్తేనేమో జనాలను చూస్తే భయం వేస్తుంది, అంతమంది జనాలను చూసి. ఇంకా అందుకే హండ్రెడ్ కిలోమీటర్స్ వరకు అయితే మేము స్కూటీ పైనే వెళ్ళిపోతున్నాం ఫోర్ మెంబర్స్. కానీ కారు ఉంటే బాగుంటుంది. ఇంకా పిల్లలు కూడా పెద్దగా అవుతున్నారు కదా, ఇంకా అది అసలు సరిపోదన్నమాట. అందుకే ఒక కారు ఉండాలి, మంచి ఇల్లు ఉండాలి. ఈ ఇల్లు ఖాళీ చేసినప్పుడల్లా ఓనర్స్తోని ఒక ఒక బాధ అనమాట, ఇది ఖరాబ్ అయిపోయింది, అది ఖరాబ్ అయిపోయింది అని. ఇంకా అలా ఉంటుంది. ఇల్లు మనకంటూ ఒక సొంత ఇల్లు ఉందనుకోండి, మనకు నచ్చినవన్నీ కొనుక్కోవచ్చు ఐటమ్స్. అంటే ఊరికి మనం ఇల్లు చేంజ్ అయినా కానీ అవన్నీ చేంజ్ చేయడం కొంచెం కష్టంగా ఉంటుంది కదా. ఇంకా అలా ఒక మనకంటూ సొంతంగా ఒక ఇల్లు ఉండాలి, కారు ఉండాలి, మంచి హెల్త్ ఉండాలి, అలాగే పిల్లలు మనం చెప్పినట్టుగా బాగుండాలి. ఇంకా అలాగే ఇంట్లో అందరూ ఒకరికొకరు మంచిగా రెస్పెక్ట్ ఇచ్చుకుంటూ ఏ గొడవలు లేకుండా అందరూ హ్యాపీగా కలిసి బాగుండాలి. ఇంక ఇంతే అనమాట నేను అనుకునేటివి అయితే. అండ్ అలాగే నేను ఈ ఇయర్లో ఒక నా అలవాటునైతే ఒకటి మార్చుకోవాలి అనుకుంటున్నాను. ఫస్ట్ వన్ వచ్చేసి లేజినెస్ అనమాట. నేను ఎంత లేజీనంటే నిజంగా చాలా లేజీ. అంటే వర్క్ ఇల్లు నీట్గా ఉంచుకోవడం అదంతా కాదు, కానీ ఈరోజు చేయాల్సిన వర్క్ని చూద్దాంలే రేపు చేద్దాంలే అన్న టైప్ అనమాట. ఈరోజు చేయాల్సిన పని ఈరోజే చేసేద్దాం అన్నట్టు కాకుండా ఈరోజు చేసే పని టూ డేస్ అలా పోస్ట్ పోన్ చేస్తూ ఉంటానన్నమాట. ఇంకా అందుకే వీడియోస్ కూడా అదే రీజన్తోని ఈరోజు ఏం చేస్తాంలే రేపు చేద్దాం రేపు చేద్దాం అని చెప్పేసి చాలా డేస్ వీడియోస్ పెట్టకుండా కూడా ఉంటాను నేను. ఇంక ఈ లే లేజినెస్ అనేది మార్చుకోవాలి. ఇంకొకటి వచ్చేసి బాగా ఓవర్ థింకింగ్ చేయడం. అంటే సపోజ్ ఎవరైనా నన్ను ఏమైనా అన్నారనుకోండి, వాళ్ళు నన్ను అలా ఎందుకన్నారు, నా మిస్టేక్ ఏం లేదు కదా, నన్ను ఎందుకన్నారు ఎందుకన్నారు అని చాలా ఆలోచిస్తాను. ఇంకా అలా ఆలోచించకుండా ఉండాలి అనుకుంటున్నాను. అంటే మనం అలా ఆలోచించడం వల్ల మనకు తెలియకుండానే చాలా హెల్త్ అయితే డిస్టర్బ్ అవుతుంది. ఇంకా అందుకే ఎవరో ఒకరు అన్నారని మన హెల్త్ని మనం ఖరాబ్ చేసుకోవడం, మన వాల్యుబుల్ టైంని మనం వేస్ట్ చేసుకోవడం ఎందుకు చెప్పండి. మన వాల్యుబుల్ టైము, ఎనర్జీ అవన్నింటిని వేస్ట్ చేసుకోవడం ఎందుకు చెప్పండి. ఇంకా ఎవరైనా ఏమైనా అన్నారా, మనం అనాలనుకుంటే అప్పుడే అనేసేయాలి, ఇంకా నెక్స్ట్ మర్చిపోవాలన్నమాట. అంతేకాని వాళ్ళు అన్నప్పుడు కామ్గా సైలెంట్గా ఉండి తర్వాత బాధపడడం ఇంకా ఇదంతా చేయకూడదు అనుకుంటున్నాను. బేసిక్గా నేను ఎలా ఉంటాను అంటే నేను ఎవ్వరి జోలికి వెళ్ళను, అనవసరంగా ఎవరిని ఒక మాట అనను. ఎందుకంటే నేను ఒకటి ఖచ్చితంగా నమ్ముతాను, మనం ఏది చేస్తే అది మనకు రిటర్న్ వస్తుంది అనేది నేను ఖచ్చితంగా నమ్ముతాను. అందుకే ఎవరిని అనవసరంగా నేను ఒకటి మాట అనను. అండ్ అనవసరంగా నన్ను అంటే మాత్రం నేను అస్సలు ఊరుకోనమాట. మళ్ళీ మొహం మీదనే ఖచ్చితంగా అంటాను. సో అలా ఉంటానన్నమాట. సో నేను టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో మార్చుకోవాల్సి మార్చుకోవాలి అనుకుంటున్నవి, ఇంకా ఉండాలి అనుకుంటున్నవి అవి అనమాట. సో మీరేమనుకుంటున్నారో కూడా కామెంట్ చేసేయండి. ఇంతటితో మన టాపిక్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా వ్లాగ్లోకి అయితే వచ్చేసేయండి. మా అమ్మాయికి అయితే మార్నింగ్ బాక్స్ పెట్టేశాను. ఇంకా స్నాక్గా అయితే మా అమ్మాయికి మా సార్కి ఇంక ఈ యాపిల్స్ అయితే పెడుతున్నాను అనమాట. ఈ యాపిల్స్ రేట్ ఇంకా గుర్తుకుంది. ఈ ఫోర్ యాపిల్స్కి వచ్చేసి టూ సెవెంటీ రూపీస్ తీసుకున్నారు. రత్నదీప్లో తెచ్చామన్నమాట. మా అమ్మాయికి అప్పుడు ఫీవర్ వచ్చింది, డెంగ్యూ ఫీవర్. ఇంకా అందుకే ఒకేసారి షాప్కి వెళ్ళి కొన్ని ఫ్రూట్స్ అయితే ఒకేసారి తీసుకొచ్చేసాము. ఫస్ట్ టైం నేను ఫ్రూట్స్కి వన్ సెవెన్ వన్ సెవెంటీ కాదు సెవెంటీన్ హండ్రెడ్ పెట్టి ఫ్రూట్స్ తీసుకురావడం అదే ఫస్ట్ టైము. అంత కాస్ట్ పెట్టి ఒకేసారి ఎక్కువ ఫ్రూట్స్ తీసుకొచ్చామన్నమాట. అంటే ఫీవరు తనకి వచ్చి కొంచెం తగ్గిపోయింది. ఇంకా రికవరీ, ఈ డెంగ్యూ ఫీవర్ ఏంటంటే ఫీవర్ తగ్గిపోయిన తర్వాతనే ప్లేట్లెట్స్ అనేది తగ్గిపోతాయంట. ఇంకా అప్పుడే ఫీవర్ ఉండడం ఉన్నప్పుడు కంటే ఫీవర్ తగ్గిన తర్వాతనే ఇంకా జాగ్రత్తగా ఉండాలి అని అంటే ఇంకా అప్పుడు చాలా రకాల ఫ్రూట్స్ ఇంకా హెల్దీ హెల్దీగా మా అమ్మాయికి అయితే అలా చేయడానికి అని చెప్పేసి కొంచెం కాస్ట్ ఎక్కువైనా కానీ మంచి క్వాలిటీ ఫ్రూట్స్ అయితే తీసుకొచ్చాము. ఇంకా మా అమ్మాయి టిఫిన్ చేసేసి మా అమ్మాయి మా సార్ ఇద్దరు ఆఫీస్కి అయితే అదే స్కూల్కి ఆఫీస్కి అయితే వెళ్ళిపోయారు. ఇంకా మార్నింగ్ వంట చేసిన తర్వాత ఇల్లు అవతారం అయితే ఇలా ఉంటుంది. వాళ్ళు తిన్న ప్లేట్లు తీయ కూడా తీయరు, అలానే ఉంటాయి. మా అమ్మాయికి మా అమ్మాయికైనా మా సార్కైనా ఇంక ఇప్పటి నుండి నేర్పించాలి. ఏంటంటే ఎవరు తిన్న ప్లేట్లు వాళ్ళే తీసి సింకులో వేయడం.
లేదు, యాపిల్ లేదు, ఏం లేదు.
ఇంక ఇలా ఉంటుంది, భయపడకండి చూసి.
ఏమి
ఈ వీడియో అయితే గణపతి అయిన కొద్ది రోజులకు అప్పుడు అనమాట.
యాపిల్ అవి అక్కకు జ్వరం వచ్చింది కదా, నీకు వేరే పంపిస్తాను.
అందుకే మా అమ్మాయిది మా అమ్మాయి అలా గణపతి అది వేసుకొని తిరుగుతూ ఉంది.
చిప్సా? చిప్స్ ఎక్కడివి?
ఇంక ఇల్లు మొత్తం అలా ఉందా, మొత్తం క్లీన్ చేసేసాను. ఇంకా మా అమ్మాయి కంటే చిప్స్ కావాలంట. నేను ఏ వస్తువు తీసుకున్నా కానీ ఫస్ట్ రేటు చూస్తాను, రేటు చూసిన తర్వాతనే తీసుకుంటాను. దీని కాస్ట్ చూసారా చూసారా ఎంత ఉంది, వన్ ఫిఫ్టీయా సంథింగ్ ఎంతో, వన్ ఫిఫ్టీయా ఎంతో ఉంది అనుకుంటా, వన్ ఎయిటీ రూపీస్ ఉంది.
సరే, నీకే ఇలా లేవు అన్నీ.
ఇదేమో స్పెషల్గా ఉంటాయని మా సార్ తీసుకున్నారు కానీ ఏం లేవు, ఆలు చిప్సే కానీ కొంచెం క్వాలిటీగా బాగున్నాయి అంతే. ఈ ఆలు చిప్స్ ఒక హండ్రెడ్ వరకు ఉన్నాయన్నమాట, హండ్రెడ్ పీసెస్ అవి ఉన్నాయి. దానికి వన్ ఎయిటీ రూపీస్ అంట. మా ఆయనకు వద్దని చెప్పినా కానీ వినకుండా తీసుకున్నారు. మా ఆయన పెద్ద ఫుడ్డీ అనమాట, ఏది డిఫరెంట్గా కనిపిస్తే అది ట్రై చేయాలి అనుకుంటారు. ఇంకా అలా అనమాట. కానీ నేను రేటు చూస్తాను, రేట్ ఎక్కువ అనిపిస్తే తీసుకోను. ఇల్లు మొత్తం క్లీన్ చేసేసాను. ఇంకా ఆ తర్వాత నేను కూడా టిఫిన్ అయితే చేస్తున్నాను. ఈరోజైతే ఇలా టిఫిన్లోకి మంచిగా సాంబారు, చట్నీ, కారప్పొడి కారప్పొడి అయితే ప్రతిరోజు ఉంటుంది. ఇంకా టిఫిన్ చేసేసిన తర్వాత ఇల్లు అయితే క్లీన్ చేసేసాను. ఫస్టే ఇల్లు మొత్తం క్లీన్ చేశాను, కానీ టిఫిన్ చేసిన తర్వాత అయితే ఇల్లు ఇంకా ముగ్గు వేస్తున్నాను అనమాట. నేను ఎన్ని రోజులు చేసిన మిస్టేక్ ఏంటంటే ఇంట్లో క్లీనింగ్ వరకు అంతా అయిపోయిన తర్వాత లెవెన్ ఓ క్లాక్కి టెన్ థర్టీకి అట్లా టిఫిన్ చేసేది. టిఫిన్ చేసి ఆరామ్సే half an hour one hour కూర్చునేది అనమాట. ఇంకా అలా కాకుండా ఈసారి ఫస్టే టిఫిన్ చేయాలి, టిఫిన్ చేసిన తర్వాతనే క్లీనింగ్ వర్క్ చేయాలి. అప్పుడు మనం కరెక్ట్ టైంకు తింటాం. ఇంకా అలాగే మనం టిఫిన్ చేసి వర్క్ చేయడం వల్ల ఎనర్జీ కూడా అదే మనం తిన్నది కూడా అరుగుతుంది. ఇంకా అది అలా అనమాట. సో ఇప్పటి నుండి అలా చేయాలి అనుకుంటున్నాను అనమాట. ఇంక ఇల్లు మొత్తం క్లీన్ అయిపోయింది.
ఏం రాసినావు?
ఎప్పట్లాగే కౌంటర్ టాప్ పైన ముగ్గులు వేసేసి దానిపైన ఏమంటారు ఆ బౌల్లో కూడా ఫ్లవర్స్ వేసి మంచిగా కొంచెం జవ్వాది పౌడర్ అయితే వేశాను.
వావ్, సూపర్ మమ్మీ. బీరైపు.
మా అమ్మాయి అంటే ఏ రాసిందంట, ఇన్నాళ్ళకి నేర్పిస్తే ఏ ఒకటి మంచిగా రాసుకొని వచ్చింది మేడం. ఇల్లు మొత్తం క్లీన్ అయిపోయిన తర్వాత ఇంకా అగరబత్తీలు అయితే పెట్టేశాను. ఇల్లు మొత్తం క్లీన్ అయినాక ఇలా ముగ్గు వేసి ఒక అగరబత్తి పెట్టి ఆ ఫ్లవర్స్ పెడితే ఎంత ప్రశాంతంగా ఉంటుందో, నిజంగా చాలా బాగా అనిపిస్తుంది. ఇంకా గిన్నెలు అయితే ఈరోజు నేనే తోమేశాను. నేనే అంటే మాకు హెల్పర్ ఉందన్నమాట గిన్నెలు తోమడానికి. నాకు సోపు పడదు, సోప్ ఎలర్జీ, అందుకని చెప్పేసి గిన్నెలు తోమడానికి మాత్రం ఒక హెల్పర్ని పెట్టుకున్నాము. కాకపోతే కొన్ని టైమ్స్ వాళ్ళు వస్తారు, కొన్ని టైమ్స్ రారు. ఎక్కువ మనం తోమడం ఉంటుంది. ఇంకా పాలు వస్తే ఆ టైంకి పెట్టేశాను అనమాట. ఇది అండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి.